హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను లంచ్లోకి వెజ్ నూడిల్స్ అయితే చేయబోతున్నాను. అందుకొరకు ఒక హాఫ్ ఆనియన్, టమాటా, క్యారెట్స్, క్యాషూస్, బీన్స్, కొత్తిమీర, అలానే ఒక ఎల్లిపాయ అయితే తీసుకున్నాను. అలానే మరుగుతున్న నీటిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి నూడిల్స్ని వేసుకున్నాను. 2 నూడిల్స్ ప్యాకెట్లని నేనైతే యూజ్ చేస్తున్నాను. అంతా నూడిల్స్ మరుగుతున్న వాటర్లో వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేశాను. ఆ తర్వాత క్యారెట్లని కట్ చేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. అలానే ఎల్లిపాయల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అదేవిధంగా బీన్స్ని కూడా చిన్నగా కట్ చేశాను. అలానే టమాటాలని కూడా కట్ చేసుకున్నాను. టమాటా ఒక హాఫ్ టమాటా మాత్రమే కట్ చేసుకున్నాను. ఆ తర్వాత 70-80% ఉడికినటువంటి నూడిల్స్ని నేను వాటర్ని వంపుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి ఆయిల్ వేసుకొని జీడిపప్పులు వేసాను. అదేవిధంగా ఎల్లిపాయలని వేసుకున్నాను. ఆ తర్వాత క్యారెట్, బీన్స్, ఆనియన్స్, అలానే టమాటా అన్నీ వేసుకుని ఒకసారి అయితే మంచిగా కలుపుకున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా నేను వేసుకున్నాను. ఆ తర్వాత మ్యాగీ మసాలా ఒకటి వేసుకొని మంచిగా కలుపుకున్నాను. అలానే కారం, ధనియాల పొడిని కూడా వేసుకొని కలుపుకున్నాను. ఆ తర్వాత టమాటా కచ్చప్ని కూడా కొద్దిగా వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత కొత్తిమీర వేసుకున్నాను కొద్దిగా. అలానే నూడిల్స్ని కూడా వేసుకున్నాను. పైనుంచి ఇంకో ప్యాకెట్ మ్యాగీ మసాలా వేసుకున్నాను, కొత్తిమీర వేసుకున్నాను. అలానే కొన్ని క్యారెట్ ముక్కలు, ఆనియన్ ముక్కలని వేసుకున్నాను. అలానే ఒక హాఫ్ లెమన్ని పిండుకున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకున్నాను. అండ్ ఆ తర్వాత కొద్దిగా చికెన్ మసాలాని కూడా నేనైతే వేసుకున్నాను. చికెన్ మసాలాతో టేస్ట్ ఇంకా బాగుంది. సో ఇప్పుడు మూత పెట్టేసాను. చాలా సింపుల్గా అయిపోయిందండి వెజ్ నూడిల్స్. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching and please subscribe.